ఏదైతే క్రికెటర్ చాహల్ ధనశ్రీ వీళ్ళిద్దరికీ కూడా పెళ్ళయ్యి దాదాపుగా 2020లో పెళ్ళయింది. అమ్మాయి పేరు ధనశ్రీ వర్మ, చాహల్కి 2020లో పెళ్ళయింది. వీళ్ళిద్దరూ కూడా సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండేవాళ్ళు. గతంలో పెట్టిన పోస్టులు భారీ ఎత్తున అభిమానులకి సంతోషపరిచేవి. వాళ్ళిద్దరికి మంచి అభిమానం కూడా తయారయ్యారు. సోషల్ మీడియాలో వీళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు ఈ మధ్యన అన్ఫాలో చేసుకున్నారు. దాంతో అందరికీ డౌట్ వచ్చింది. ధనశ్రీ తన పేరు నుంచి చాహల్ పదాన్ని కూడా తొలగించడంతో అందరికీ డౌట్ పరాకాష్ఠకి చేరిపోయింది, కన్ఫామ్ అనుకున్నారు. విడాకుల మీద ఊహాగానాలు కూడా మొదలైనవి. వీళ్ళ విడాకుల కేసు మీద ముంబైలోని బాంద్రా ఫ్యామిలీ కోర్టులో వేశారన్నటువంటి విషయం తాజాగా బయటపడింది. గురువారం తుది విచారణ జరిగిందన్నట్టు తెలుస్తుంది. దీనికి చాహల్ ధనశ్రీ వ్యక్తిగతంగా హాజరయ్యారంట కూడా. న్యాయమూర్తి ఆదేశాల మేరకు వీళ్ళకి 45 నిమిషాల పాటు కౌన్సిలింగ్ సెషన్ కూడా ఇచ్చారు. అయితే విడిపోవడానికి నిర్ణయించుకోవడంతో వీళ్ళకి విడాకులు మంజూరు చేస్తూ కోర్టు తీర్పు ఇచ్చేసింది. అయితే చాహల్ని ధనశ్రీ 60 కోట్ల భరణం.